Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, రజనీకాంత్ గారి ఆరోగ్య పరిస్థితి అంతేం బాగాలేదు, హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేశారు, ఆయన పరిస్థితి కాస్త సీరియస్గా ఉంది అని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈవెన్ రజనీకాంత్ గారి ఫ్యాన్స్లో కూడా ఒక ఆందోళన అయితే వ్యక్తం అవడం చూస్తున్నాం సార్. మరి ఆయనకు అసలు ఏమైంది, ఆయన పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది? సో ఈ నేపథ్యంలో ఆయన సినిమా కూడా వేటాయని రాబోతుంది కదా, మరి ఆ సినిమా పరిస్థితి ఏంటి సార్?
యా, రజనీకాంత్ నిన్న ఈవినింగ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, అపోలో, చెన్నై అపోలోలో. సో దీంతో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న రజనీ అభిమానులు ఒకసారిగా ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే గతంలో కూడా రజనీకాంత్కి ఒక్కోసారి ఆరోగ్యం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. సో ఆయన అమెరికాకు కూడా గతంలో వెళ్ళి సర్జరీ చేసుకుని వచ్చాడు అంటున్నారు. ఇప్పుడు కూడా ఆయన హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సో అక్కడ అపోలోలో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టు డాక్టర్ సాయి సతీష్ బృందం ఆధ్వర్యంలో ఆయన్ని పర్యవేక్షిస్తున్నారని చెప్తున్నారు. అసలు రజనీకాంత్కి ప్రాబ్లం ఏంటి అంటే, మామూలుగా మనకి ఇప్పుడు బయటకు వస్తున్న న్యూస్ అయితే కడుపు నొప్పితో ఆయన జాయిన్ అయ్యాడని. కానీ కడుపు నొప్పితో జాయిన్ అయితే ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టు అవసరం ఏముంది, ఆయనకేమన్నా హార్ట్ ప్రాబ్లం ఉందా అనే చర్చలు వస్తున్నాయి. బట్ చెన్నైలో తమిళ మీడియా అంతా రిపోర్ట్ చేస్తున్న ప్రకారం ఆయనకి ఎలెక్టివ్ ప్రొసీజర్ కోసం ఆయన వెయిట్ చేస్తున్నాడని చెప్తున్నారు. సో ఇప్పుడు అంతా చర్చ అంతా ఎలెక్టివ్ ప్రొసీజర్ అంటే ఏంది అని నడుస్తుంది. మామూలుగా ఎలెక్టివ్ ప్రొసీజర్ అంటే అది ఎమర్జెన్సీ కాదు, కొంత ముందుగానే ప్లాన్ చేసుకొని చేసేది. ఎలెక్టివ్ అంటే బేసిక్గా సర్జరీ. అది ఈ సర్జరీ రకరకాల సర్జరీ కారణ హెల్త్ ఇష్యూస్కి సర్జరీ చేసే అవకాశం ఉంది. అంటే రకరకాల జబ్బులకి లేకపోతే హెల్త్ కండిషన్స్కి సర్జరీ చేయడాన్ని ఎలెక్టివ్ ప్రొసీజర్ అంటారు. సో కాస్మెటిక్ ప్రొసీజర్ ఉండొచ్చు, అంటే చిన్న చిన్న పుట్టుతో మనకి వార్పు అంటారు, తర్వాత మోల్స్ అంటారు, పెద్ద పెద్ద మచ్చలు ఉంటాయి, వాటిని తొలగించడం కావచ్చు, ఇంకేదైనా కాస్మెటిక్ ఇది కావచ్చు. అట్లాగే కిడ్నీ స్టోన్ను రిమూవల్ చేసే సర్జరీని కూడా ఎలెక్టివ్ ప్రొసీజర్ అంటారు. అలాగే స్పైనల్ ఫ్యూజన్ సర్జరీ ఉంటుంది. స్కోలిసోసిస్ అనే ఒక ప్రాబ్లంకి స్పైనల్ ఫ్యూజన్ సర్జరీ చేస్తారు. అట్లాగే స్పోర్ట్ ఇంజురీస్కి అయినప్పుడు కూడా సర్జరీ అవసరం అవుతుంది, సర్జరీ చేస్తారు. అట్లాగే క్రానిక్ టిష్యూ ప్రాబ్లమ్స్కి ఆ టిష్యూని రిమూవ్ చేయడానికి సర్జరీలు చేస్తారు. అట్లాగే కాంట్రాసెప్టివ్, బిడ్డలు పుట్టకుండా ఉండడానికి అవసరమైన ఇది చేస్తారు. ఇలాగా రకరకాల సర్జరీలు చేసే అవకాశం ఉంది. ఈయనకి మరి ఈ కడుపులో ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఒక ఎలక్టివ్ ప్రొసీజర్ అనేది చేయబోతున్నట్టుగా తెలుస్తుంది, సర్జరీ చేయబోతున్నట్టుగా. ఇదైతే ఎమర్జెన్సీ కాదు, భయపడాల్సింది ఏమి లేదని డాక్టర్లు అయితే చెప్తున్నారు. బట్ ఇంకా డీటెయిల్ హెల్త్ బులెటిన్ అయితే రిలీజ్ చేయాలి. హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయకపోతే గందరగోళం అయితే నెలకొనే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన సినిమా 10th October 10th release అవబోతుంది. రేపు ట్రైలర్ ఉంది. మొన్ననే ఆయన ఆడియో ఫంక్షన్లో కూడా పాల్గొన్నాడు. పాల్గొన్నప్పుడు ఆయన సరదాగా సాంగ్స్కి డ్యాన్స్ కూడా చేశాడు. సో ఇది మా అనిరుద్ధ రవిచంద్రన్ మళ్ళీ జైలర్ తర్వాత మళ్ళీ ఈ సినిమాకి తనే చేస్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో ఒక పక్క వేటయాన్ రిలీజ్ అవుతుంది, ఎందుకంటే ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ అది. రజనీకాంత్, అమితాబ్ బచ్చన్ 32 years తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసి స్క్రీన్ టైమ్ని షేర్ చేసుకుంటున్నారు. అట్లాగే Amitabh Bachchan first time తమిళ్లో చేస్తున్నాడు ఆయన. సో అందువల్ల అది చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్టు. రెండోది దాన్ని డైరెక్ట్ చేస్తుండేది జై భీమ్ డైరెక్టర్ టీజే జ్ఞానవేల్. మనకు తెలుసు జై భీమ్ ఎంత పెద్ద హిట్ అయిందో, తెలుగులో కూడా బాగా ఆడింది అది సూర్య సినిమా. తను ఇప్పుడు ఒక డిఫరెంట్ సబ్జెక్ట్తో చేస్తున్నాడు. అయితే వేటయాన్ అంటే తెలుగులో వేటగాడు, హంటర్ వేటయాన్ అంటే. సో బేసిక్గా దాని కథ అయితే కంప్లీట్గా రివీల్ కాలేదు, కానీ బేసిక్గా క్యారెక్టరైజేషన్లు అయితే బయటకు వచ్చాయి. రజనీకాంత్ ఎన్కౌంటర్ స్పెషలిస్టు, సో తనకి దేశంలోనే పేరుంది. తను నమ్మేది ఏంటంటే ఈ మన జస్టిస్ అనేది ఇప్పుడున్న ఈ ప్రాసెస్ అనేది నిజమైన క్రిమినల్స్కి శిక్ష పడే విధంగా లేదు. సో వాళ్ళు తప్పించుకోగలుగుతున్నారు, అందుకని వాళ్ళని చంపేయడమే కరెక్టు అని నమ్ముతాడు. సోషల్ జస్టిస్ జరగాలంటే ఒక దారుణమైన క్రైమ్స్ చేసే వాళ్ళని చంపేయాలి అనేది రజనీకాంత్ నమ్ముతాడు. దాన్ని అమితాబ్ బచ్చన్, అతను కూడా ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు, సో అతను తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. ఇది హీరోయిజం తప్ప ఇది న్యాయం జరిగే ప్రాసెస్ ఇది కాదని. సో మరోవైపు అసలు ఈ క్రిమినల్స్ ఎవరు, వాళ్ళు ఎందుకు అలా చేస్తుంటారు, వాళ్ళ లైఫ్స్ ఏమిటి, వాళ్ళ సామాజిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ వెనకున్న శక్తులు ఏంటి, ఇవన్నీ కూడా మనకి స్క్రీన్ మీద తీసుకొస్తున్నారు. అంటే బేసిక్గా ఎన్కౌంటర్లో ఉండే ఎథికల్ ప్రాబ్లమ్స్ ని అంటే షార్ట్కట్లో లేపేయడం అనేది ఎన్కౌంటర్. బేసిక్గా ఎన్కౌంటర్ అంటేనే ఏంటి, న్యాయ వ్యవస్థ, కాన్స్టిట్యూషన్ వీటిని ఫాలో కారు వీళ్ళే. నిజానికి వాటిని కాన్స్టిట్యూషన్ని, చట్టాన్ని అమలు చేయాల్సింది ఎవరు, రక్షించాల్సింది ఎవరు అంటే పోలీస్ వ్యవస్థ. కానీ వాళ్ళే ఫాలో కాకుండా వాళ్ళే చంపేయడం జరుగుతుంది. మనకి చూసాము, యోగి ఇదే పని చేస్తున్నాడు. ఆయన విపరీతంగా ఎన్కౌంటర్లో బాబాగా ఆడ పిలుస్తారు ఆయన్ని, విపరీతంగా ఆయన క్రిమినల్స్ పేరుతో చంపేయడం. నిజంగా నీకు అంత వ్యవహారం, నీకు అంత సీరియస్గా వాళ్ళని శిక్షించాలనుకుంటే సపరేట్ కోర్టులు పెట్టచ్చు, పోలీస్ స్టేషన్లు సపరేట్ పెట్టచ్చు, వేగంగా జస్టిస్ జరిగే విధంగా చేయొచ్చు. అది వదిలేసి ఆయన చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని రాజ్యాంగాన్ని గౌరవించకుండా ఎవరినంటే వాళ్ళని చంపేయడం, అదేమన్నా అంటే ఎదురుకాల్పులు జరిగాయని చెప్పడం, ఇటువంటివి జరుగుతుంది. ఈ సమస్యని జ్ఞానవేల్ ఎఫెక్టివ్గా చర్చించాడని చెప్తున్నారు. అందువల్ల వీళ్ళిద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్ లాంటిది ఉంటుంది రజనీకాంత్ అండ్ అమితాబ్ బచ్చన్ ఇద్దరి మధ్య. సో ఇది వేటయాన్ బేసిక్గా. అందుకని ఎక్స్పెక్టేషన్స్ అయితే హైగా ఉన్నాయి దానికి సంబంధించి. రేపు ట్రైలర్లో మనకి ఇంకొంత కథ రివీల్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఏంటంటే ఈ టీజర్ కానీ గ్లిమ్స్ కానీ ఇవన్నీ వచ్చాయి, దాని ద్వారా కొంతమంది గ్రహిస్తున్న సబ్జెక్ట్ అయితే ఇది బేసిక్గా. సో ఇది ఎందుకంటే రజనీకాంత్కి ఇప్పుడు 73 ఏళ్ళు, ఇప్పటికి కూడా ఆయన మనం ఆ టీజర్లో చూస్తుంటే వేటయాన్లో చాలా యాక్టివ్గా చాలా యంగ్గా కూడా కనిపిస్తున్నాడు. సీజీ వర్క్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, కానీ దాంతోపాటు రజనీకాంత్ ఆయన సిగ్నేచర్ స్టైల్ అంతా కూడా దాంట్లో క్లియర్గా కనిపిస్తుంది. సో ఆయన డైనమిజం అదంతా జైలర్లో కూడా మనం చూసాం. సో ఆ తర్వాత ఈ మధ్య వచ్చిన లాల్ సలాం అయితే ఫ్లాప్ అయింది. ఆ లాల్ సలాంలో ఈయన మెయిన్ రోల్ కాదు కానీ ఒక ఎక్స్టెన్సివ్ రోల్ అని చెప్పొచ్చు. అది ఫ్లాప్ అయిన తర్వాత దీని మీద ఎక్కువ అభిమానులంతా కూడా ఆశలు పెట్టుకున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే ఒక రజనీకాంత్ స్టైల్ని మెయింటైన్ చేస్తూనే ఒక డిఫరెంట్ అప్రోచ్తో జ్ఞానవేల్ దీన్ని తీసుకెళ్ళినట్టుగా ప్రజెంట్ సమాజాన్ని రిఫ్లెక్ట్ చేసే విధంగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఈ కాంటెక్స్లో Rajinikanth Health ఇష్యూ అనేది ఇప్పుడు మేజర్ కన్సర్న్ అయింది. ఎందుకంటే అది కూడా బిగ్ బడ్జెట్ సినిమా, దాదాపు 300 కోట్లు లైకా ప్రొడక్షన్స్ వాళ్ళు చేశారు. అందులో మన రానా, ఫహద్ ఫాజిల్, మంజు వారియర్ ఇలాంటి వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు దాంట్లో. సో రానా కూడా ఒక ఇంపార్టెంట్ పోలీస్ పాత్ర చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే రజనీకాంత్ తన తప్పు తెలుసుకోవడం, తను మారడం అనే కాన్సెప్ట్కి రానా క్యారెక్టరు ప్రేరణ అని చెప్తున్నారు. సో ఆ తర్వాత రజనీకాంత్ను కూడా అమితాబ్ బచ్చన్ అరెస్ట్ చేస్తారు తన చేసిన క్రైమ్స్ని అని. సో ఇది బేసిక్గా ఉంది. సో ఇప్పుడు 73 ఏళ్ళ కాబట్టి ఆయనకి హెల్త్ ఇష్యూ ఎలా ఉంది? మామూలుగా అయితే రజనీకాంత్ మనకు తెలుసు, ఆయన యోగా చేయడం, మెడిటేషన్ చేయడం, అప్పుడప్పుడు హిమాలయాలకి వెళ్ళిపోయి అక్కడ ఆయనకి ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమంలో గడిపేసి రావడం అనామకుడిలాగా అందరిలాగా మామూలు మనుషులాగా క్యూలో నిలబడి ఫుడ్ వేసుకొని మామూలు మనుషులాగా ఆయన ఉంటాడు. ఆయన ఆహారం కూడా ఆయన ఏమి మేకప్లు కానీ విగ్ కానీ ఏమీ పెట్టుకోడు. బయట వెరీ మామూలు ఆర్డినరీగానే ఉంటాడు. స్క్రీన్లోకి వచ్చేసరికి ఆ ట్రాన్స్ఫర్మేషన్ వేరే ఉంటుంది. సో ఈ యాంగిల్లో ఇప్పుడు అపోలో చేరడం అనేది చాలా సంచలనంగా మారింది. అయితే హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తే కానీ యాక్చువల్ పిక్చర్ ఏంటి, ఇప్పటి వరకు వచ్చిన ఇదైతే నేను ఇందాక చెప్పినట్టుగా ఎలక్టివ్ ప్రొసీజర్ అని అంటున్నారు. ఎలక్టివ్ ప్రొసీజర్ అంటే nothing but pre planned surgery. అది ఎమర్జెన్సీకి చేసే సర్జరీ కాదు, ప్రీ ప్లాన్డ్గా చేసుకునే సర్జరీనే.